Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈరోజు నేను ఈ వీడియోలో పండు మిర్చితో రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి హాఫ్ కేజీ పండు మిర్చి బాగా వాష్ చేసుకొని ఆరబెట్టుకున్నాను. ముందుగా మనం పచ్చళ్ళకి ఆవాలు అండ్ మెంతులు, జీలకర్ర రోస్ట్ చేసుకోవాలి. సో ముందుగా ఆవాలు యాడ్ చేసుకోండి. 3 స్మాల్ స్పూన్స్ ఆవాలు, కొన్ని మెంతులు యాడ్ చేసుకోండి. జీరా కొంచెం యాడ్ చేసుకోండి, ఒక 2 స్పూన్స్. చిటపట అనేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అనేది తేమ అనేది లేకుండా బాగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోండి. ఇవి రోస్ట్ చేసుకున్న జీలకర్ర, ఆవాలు అండ్ మెంతులు ఫస్ట్ ఇవి యాడ్ చేసుకోండి. పౌడరీగా అయ్యాక పండు మిర్చి యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు పండు మిర్చి యాడ్ చేసుకోండి. పండు మిర్చి యాడ్ చేశాక సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడైతే బాగా మెదుగుతాయి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. మిర్చి యాడ్ చేశాక అల్లం ఒక మీడియం సైజ్ అంత తీసుకొని యాడ్ చేసుకోండి. గుప్పెడు చింతపండు యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ వచ్చాక మనం చేసుకోవాలి వెల్లుల్లి. 5 గడ్డలు వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం మేము. కొంచెం వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ రావాలి అంతే. పచ్చడి అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ ప్రాసెస్ అనేది మిక్సీలో వేసుకొని కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి అనేది రెడీ. సో ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. సో గైస్, ఇది మ్యాండేటరీ కదా, మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా రోట్లో ఇట్లా రైస్, వేడి వేడి రైస్ యాడ్ చేసుకొని గీ యాడ్ చేసుకోండి. మనం పచ్చడి చేసుకున్న దాంట్లో ఇట్లా రైస్ వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడిని పోపు పెట్టుకోవాలి. సో ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 5 to 6 big spoons oil add చేసుకోండి. పచ్చడి అంటే ఇది ఆయిల్ అనేది బాగానే పడుతుంది. సో మనం నిలువ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులో మెంతులు యాడ్ చేసుకోండి, కొన్ని శనగబ్యాళ్ళు యాడ్ చేసుకోండి, ఆవాలు యాడ్ చేసుకోండి, జీరా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ వెల్లుల్లి, అండ్ 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇట్లా హాఫ్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోండి. అండ్ కరివేపాకు యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ బాగా రోస్ట్ అవ్వాలి. బాగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు పండుమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం దంచుకున్న పేస్ట్ యాడ్ చేసుకొని ఆఫ్ చేసేసుకోండి స్టవ్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. సో అంతే గాయస్, పండుమిర్చి రోటి పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఈ ప్రాసెస్ ట్రై చేయకుంటే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు రోట్లోనే చేయాలని ఏం లేదు, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇది 1 మంత్ నిల్వ ఉంటుంది. బయటైనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. Thanks for watching. Bye.